బీజేపీ భద్రాద్రి జిల్లా అధ్యక్షుడిపై కుట్ర చేస్తున్న వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని పార్టీ నాయకులు అన్నారు. దమ్మపేట మండలంలో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న వ్యక్తులను సస్పెండ్ చేయడాన్ని జీర్ణించుకోలేక కొందరు జిల్లా అధ్యక్షుడిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, క్రమశిక్షణకు మారుపేరుగా పార్టీని ముందుకు నడిపిస్తున్న జిల్లా అధ్యక్షుడిపై కొందరు మాజీ జిల్లా నాయకులు కుట్ర పన్ని తప్పుడు కేసులు పెట్టించి దుష్ప్రచారం చేస్తున్నారని, వారు తమ పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా జిల్లా అధ్యక్షుడిపై తెరవెనుక ఉండి కుట్రలు చేయిస్తున్న మాజీ జిల్లా నాయకులపై రాష్ట్ర పార్టీ దృష్టి సారించి తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర నాయకులను వారు కోరారు.
నమస్కారం అండి. నా పేరు Pulipo Musalayya, Aswaraopeta constituency state council member. మరి గత 23 సంవత్సరాలుగా బీజేపీలో కొనసాగుతున్నాం. వివిధ బాధ్యతలు పనిచేసి వచ్చాం మేము. మరి మొన్న 2వ తారీఖున జిల్లా సమావేశానికి మరి దమ్మపేట మండలంతో పాటు మొత్తం జిల్లాలో ఉన్న మా కాన్స్టిట్యున్సీలు అందరికీ సమావేశం జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టడం జరిగింది. మరి ఆ సందర్భంలో పరిచయ కార్యక్రమం కొత్తగా వచ్చిన వ్యక్తులు దమ్మపేట మండలం గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాలనుకుంటే దమ్మపేట మండలంలో కొత్తగా కొంతమంది ఒక 20 మెంబర్స్ జాయిన్ అయ్యారు. వాళ్ళ పరిచయ కార్యక్రమంలో భాగంగా మరి వాళ్ళని మా జిల్లా అధ్యక్షులు రంగకిరణ్ గారు వాళ్ళని పరిచయం అవ్వాల్సిందిగా అడిగారు. అందులో భాగంగా మరి వాళ్ళని ప్రశ్నలు అడిగారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఏంటమ్మా పరిస్థితులు అని చెప్పి వాళ్ళు కూడా పరిచయం అయ్యారు. దాన్ని కొంతమంది గిట్టని వ్యక్తులు జిల్లా అధ్యక్షుల వారు కీర్తిని అపకీర్తి పాలు చేయటానికి బీజేపీ పార్టీని బజారుకి ఈడ్చే క్రమంలో వారు మా అధ్యక్షుల వారి మీద ఒక తప్పుడు కేసులు, ఎస్సీ అట్రాసిటీ అనే ఒక తప్పుడు కేసుని వాళ్ళు పెట్టడం జరిగింది. మరి నేను గత 23 సంవత్సరాలుగా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినే. మరి నాకు 26 సంవత్సరాలుగా అసెంబ్లీ కంటెస్టెంట్గా చేసే అవకాశం బీజేపీ పార్టీ ఇచ్చింది. మరి దళితుల అభ్యున్నతి కోసం ఎంతో సహకరిస్తూ వారిని మరి ప్రోత్సహిస్తున్న భారతీయ జనతా పార్టీ మీద, పార్టీ జిల్లా అధ్యక్షుల వారి మీద మరి ఇటువంటి ఆరోపణలు రావటం అనేది బాధాకరం. ఇటువంటి తప్పుడు వార్తలు రాసి మరి ఇందులో కొంతమంది జిల్లాకు సంబంధించిన వ్యక్తులు కూడా మరి ఇట్లాంటి వ్యక్తులకి సహకరించడం అనేది సమంజసం కాదు.
సో వారి మీద మరి చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర పార్టీ వారికి కూడా మేము సిఫార్సు చేశాం, మేము విజ్ఞప్తి చేశాం. మరి ఒక మండల సమస్యతో మొదలైంది, ఒక జిల్లా అధ్యక్షులు వారి మీద కక్ష సాధింపు చర్య దాకా దారితీసి పార్టీని, అధ్యక్షుల వారిని బజారుకి వేసే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మరి ఖచ్చితంగా ఒక పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మరి మేము దీన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం. మేము ఇటువంటి తప్పుడు విధానంలో వెళ్ళేవారిపై రాష్ట్ర పార్టీ చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆశిస్తూ, మరి ఇటువంటి పునరావృతం అవ్వకుండా చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఇందులో భాగంగా మొన్న పార్టీ లైన్ దాటిన కొంతమంది వ్యక్తులపై రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం దమ్మపేట మండలంలో మా కన్వీనర్ గారు మరి వాళ్ళని సస్పెండ్ చేయటం జరిగింది. మరి వాళ్ళకే పార్టీకి ఎటువంటి సంబంధం అనేది లేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ రకంగా పార్టీ మీద, అధ్యక్షుల వారి మీద, మరి మా కాన్స్టిట్యున్సీ నాయకులమైన మా మీద, మా కన్వీనర్ గారి మీద వాళ్ళు ఈ విధంగా అక్కసు వెళ్ళగక్కటం, మా పార్టీ పరువుని దిగజార్చే ప్రయత్నాలు కొనసాగుతున్నందున వాళ్ళపైన భవిష్యత్తులో చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవటానికి వెనుకాడమని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం. నేను జిల్లా ప్రధాన కార్యదర్శి మడివి రవి, దమ్మపేట మండలం. ఈ మా దమ్మపేట మండలంలో మాకు చెందిన బీజేపీ కార్యకర్తలు పోయిన నెల 2వ తారీఖున జిల్లా ఆఫీస్కి వచ్చాం. ఎందు మూలంగా వచ్చామంటే అక్కడ ఉన్న ఆ తోటి బీజేపీ కార్యకర్తలు కొన్ని గ్రామాల్లో పోయేసేసి సొంతంగా పేరు పెట్టుకొని జిల్లా అధ్యక్షుడు, మండల అధ్యక్షులు ఉండంగా మేమే మండల అధ్యక్షులు అని రాపించుకొని కొన్ని కార్యక్రమాలు చేయటం మూలన అది తప్పుగా భావించేసి సారు 2వ తారీఖు వచ్చేసేసి జిల్లా ఆఫీసులో మాట్లాడదాం, విచ్చలవిడిగా పోస్టులు పెట్టడం, ఏదో నోటికొచ్చిందల్లా మాట్లాడటం ఇలాంటివి సరికావు అనేసి చెప్పటం మూలాన పోయిన నెల మొన్న 2వ తారీఖు వచ్చేసి ఆ జిల్లా అధ్యక్షుడితో మాట్లాడిన కార్యక్రమంలో మండల అధ్యక్షుని తప్పిద్దాం అనేసి మాట్లాడినాం. సరేలే తప్పిద్దాం, ఒక 2 నెలల దాకా ఓపిక పట్టండి అన్నారు. సరేలే అనేసి మా కార్యకర్తల్ని ఒప్పించినాం. ఒప్పించిన తర్వాత ఇన్ఛార్జ్ కంటూ ప్రస్తుతానికి ఒక 2 నెలలు లోపు వేరేని ప్రస్తుతానికి కింద పెడదాం అనేసి చెప్పడంతో వీరికి ఇక్కడ ఉన్న తర్వాత ఉండి మాట్లాడారు సారు. నేను కూడా 2 నెలలు ఆగుదాం అనేసి అన్నాం. సరేలే అని చెప్పిన తర్వాత ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసి మరుసటి రోజు నుండి జిల్లా అధ్యక్షుడి మీద వాళ్ళకి నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఒకరి మీద టార్గెట్ పెట్టి వ్యక్తిగతంగా మాట్లాడి ఆయన్ని ఈగోని దెబ్బతీసేలాగా మాట్లాడి చేయటం మంచి పద్ధతి కాదనేసి జిల్లా ప్రధాన కార్యదర్శిగా చెబుతూ ఇంతకుముందు కూడా హెచ్చరించా, ఇప్పుడు కూడా హెచ్చరిస్తాం జరుగుతుంది. దీనికి ఈ పద్ధతి మంచి పద్ధతి కాదనేసి వాళ్ళకి మరోసారి కూడా చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు గొట్టిపల్లి దుర్గా శ్రీనివాస్, అసెంబ్లీ కన్వీనర్, అశ్వారావుపేట. మొన్న 2వ తారీఖు జరిగినటువంటి జిల్లా మీటింగ్లో మా మండలంలో జరుగుతున్నటువంటి కొన్ని అసాంఘిక కార్యక్రమాలు, మా పార్టీలో ఉన్నటువంటి విభేదాలు, వాళ్ళు చేసేటటువంటి దాని గురించి మాట్లాడదామని మేమే వచ్చాము జిల్లా అధ్యక్షుడి గారి దగ్గరికి. వచ్చి తీసుకొచ్చిన తర్వాత జిల్లా అధ్యక్షుడు గారు సమన్వయంగా పాటించమని చెప్పారు. అదే రకంగా మేము ముందుకు సాగాం. ఈలోపు మా మండల అధ్యక్షుని తీసేయమని కోరారు. వారు 2 నెలలు టైం వేయండి, తీసేస్తాం, ఈలోపు ఇన్ఛార్జిని పెట్టుకోమని చెప్పారు. అలాగే ఇన్ఛార్జిని ప్రకటించే లోపు వీళ్ళందరూ బయటికి వెళ్ళిపోయి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి జిల్లా అధ్యక్షుడు గారిని, మండల పదాధికారులని కించపరుస్తూ రాష్ట్ర స్థాయి వరకు పంపించేశారు. ఈలోపు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పార్టీ వారు దీన్ని క్రమశిక్షణా సంఘం తీసుకెళ్ళి పార్టీ బహిష్కరణకి పిలిపించారు. అదే రకంగా ఆ రకంగా 6గురిని బహిష్కరించమని చెప్పి కన్వీనర్గా నాకు ఆదేశాలు జారీ చేశారు.
అదే
తర్వాత వచ్చి మళ్ళీ అసలు మా జిల్లా అధ్యక్షుడు గారికి సంబంధం లేనటువంటి విషయాలను ఆ జిల్లా అధ్యక్షుడు గారు ఏమీ అనలేదు. అట్లాంటి సంబంధం లేని విషయాలను జిల్లా అధ్యక్షుడు గారికి కుట్రపూర్వకంగా ఆయన లోపలికి ఈ విషయాలను లాగి ఆయన మీద కేసు బనాయించడం అనేది, ఈ యాక్ట్ కేసు బనాయించడం అనేది చాలా దురదృష్టకరం.
కుట్రపూరితంగా లాగుతున్నారు, ఆయన లాగుతున్నారు.
ఇట్లాంటివి ముందు ముందు జరగకూడదని చెప్పేసి కూడా కోరుచుకుంటున్నాము.